ఈరోజు మనం ఈరోజు సంకల్పం తీసుకున్నాము. మన హైదరాబాద్ నుంచి, మన ఈ పవిత్రమైన ఈ రామాలయం గుడి నుంచి, ఈ సంఘ్ నుంచి మనము మన రామరాజ్యం ట్రస్ట్ ఏదైతే మనము ఇనాగ్రేట్ చేసామో నిజంగా ఇది ఓ చరిత్రగా నిలిచిపోతుంది. వాస్తవానికి ఇన్ని రోజులు ఎంతో మంది ఎన్నో మాలలు వేసినాం. మన హిందూ ధర్మంలో మనం ఎన్నో దేవతలు ఉన్నారు, ఎన్నో దేవుళ్ళు ఉన్నారు. మనం అంత సంకల్పం తీసుకున్నా సరే మన 500 సంవత్సరాల గుడి మనము ఏదైతే ayodhya లో కట్టినామో దాన్ని చూపించుకొని ఈరోజు ఏదైతే రామమాల మనము మన హైదరాబాద్ నుంచి మొత్తం ప్రపంచంలోనే ఎక్కడ కాకుండా మన హైదరాబాద్ నుంచి మన సంఘం నుంచి మనం ఏదైతే ఈ పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నామో, రామమాల అయితే స్టార్ట్ చేస్తున్నామో, మన యొక్క ట్రస్ట్కి నిజంగా చాలా అభినందనం. ఇది చరిత్ర నిలిచిపోతుంది. వాస్తవానికి నేను ఒకటే పిలుపునిస్తున్నా అందరి మన హిందూ బంధువులకి, ఈ మాసం మొత్తము మనము అయ్యప్ప స్వామి దీక్ష చేస్తాం అందరము. కావున అయ్యా, ఇన్ని రోజులు మనకు ఒక అయ్యప్ప దైవం ఉండే, ఆయన కలియుగ దేవుడు, ఆయన చూసాం, ఆయన దైవం చూసాం, మనం ఆయన ఆశీర్వాదం పొందినాం. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది రామునికి సేవ చేసేది. ఇప్పుడు రాముని సేవ చేసే వచ్చింది. ఇన్ని రోజులు మనం ఎంతో కలగానే మా రామునికి సేవ చేయాలా, సేవ చేయాలా, సేవలో గుడి లేకుండా మనకు ఈ రోజు ఒక చరిత్ర వాళ్ళ గుడి ayodhya లో మనం కట్టినాం, చేసినాం. కాబట్టి ఒక మంచి అవకాశం వచ్చింది. అందరూ రామ భక్తులు, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క హిందూ అందరూ ఈ యొక్క రామమాల వేసుకొని చేసి మనం ఈ పాదయాత్రని సంకల్పించుకొని చేసి సక్సెస్ చేసి మనము నిరూపించుకోవాలి. మనందరం ఏకమున్నామని చెప్పేసి. ఏ దేవుళ్ళు మనకు ఇది దూరం కాదు, మనం అందరం ఒక్కటే. ఈడ కుల మత భేదం లేకుండా మనము మన మతం ఉంటే, కులం ఉంటే గడప లోపల గడప దాటం అంటే మన మతం అంతా ఒక్కటే సంకల్పించుకొని చేసి అందరు ఏకమై ఈ కార్యక్రమము ఇంకా మనకు టైం ఉంది. డిసెంబర్ 11 వచ్చే నెల డిసెంబర్ 11 మనకు మాలాధారణ అవుతుంది ఇక్కడనే సంఘ్లో. ఇక్కడ నుంచి మనము పాదయాత్రగా ట్యాంక్ బండ్ వరకు మొత్తం ఎవరైతే మాలాధారణ కానీ భక్తులు కానీ అందరం కలిసి మనము ట్యాంక్ బండ్ వరకు వెళ్తాము. అక్కడ నుంచి డిసెంబర్ 17 మన శ్రీరాముని పాదాలు, మన శ్రీరాముని విగ్రహాలు తీసుకొని పల్లకి సేవలో వాస్తవానికి చెప్పాలంటే మనము అయ్యప్ప గుడికి వెళ్ళాలంటే, ఆ శబరికి వెళ్ళాలంటే మనకు 31 రోజు పడుతుంది. మా వెళ్ళిన వాళ్ళని అడిగినాను, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎంతో మంది మనం మాలాధారణ వేసి మనం అయ్యప్ప దగ్గరికి వెళ్తే, పాదయాత్ర వెళ్తే 31 రోజు పట్టింది. మనం మీరు హిస్టరీ క్రియేట్ చేస్తున్నాం. రామమాల వేసి 14 రోజులలో మనం ayodhya పోతున్నాం అంటే ఇది not joke. అది మన ట్రస్ట్ వాళ్ళు దీన్ని ఎంతో సహకరించి ఎంతో కష్టపడి ముంగలు తీసుకుని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఈ అవకాశం ఎవ్వరికి రాదు నాయనా. ఆ రామ భక్తులందరూ వేల సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చేసి మనం పాదయాత్రగా ఈరోజు బయలుదేరి మనం ఏందో నిరూపించుకొని ayodhya లో దద్దరిల్లిపోయేటట్టు ఆడ రామభజన చేసి మనము రాముని ఆశీర్వదించుకుందాం. జై శ్రీరామ్.